రాష్ట్ర అధికార ప్రతినిధి చెన్నారెడ్డి మనుక్రాంత్ గారి సమక్షంలో జనసేన నాయకులు సుజయ్ బాబు ఆధ్వర్యంలో ఇతర పార్టీల నుంచి కార్యకర్తలు జనసేనలో చేరి క్రియాశీలక సభ్యత్వం తీసుకున్నారు. మనుక్రాంత్ మాట్లాడుతూ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఆశయాలకై యువత పార్టీలో చేరుతున్నారని తెలిపారు. నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని బలోపేతం చేస్తున్నామని, కరోనా సమయంలో ఎన్నో రకాల కార్యక్రమాలు చేశామని, రైతుల కోసం పోరాటం చేశామన్నారు. ఇంకా జిల్లాలో ప్రజల కోసం పలు సమస్యలపై పోరాటం చేస్తామన్నారు.
Thank you. ఇటు వచ్చేసేయండి, వేసుకున్న వాళ్ళు ఇటు వచ్చేసేయండి. దగ్గరికి రండి. Thank you సభ్యత్వం తీసుకున్నందుకు. Thank you, all the best. Janasena అంటే ఎంతో ఉత్సాహంగా ఉంటారు, గట్టిగా క్లాస్ కొట్టండి, ఎంతో మంది జాయిన్ అవుతుంటే. Thank you, thank you join అవుతున్నందుకు. Thank you. కొందరు ఇటు వచ్చేసేయండి, అటు ఎక్కువ మంది అయినప్పుడు. Thank you. ఎక్కడ ఏరియా? సంతపేట. అవును, మాస్క్ వేసుకోవాలి కంపల్సరీగా. కొందరు ఇటు వచ్చేసేయండి. Congratulations. Thank you, thank you. అదే ప్రక్రియలో కూడా మనం జనసేన పార్టీ నుంచి క్రియాశీల సభ్యత్వం అనేది మనము మొదలు పెట్టున్నాము. ఈ క్రియాశీల సభ్యత్వం ఏంటంటే ఇప్పుడు వరకు మన పార్టీకి పనిచేసిన వాళ్ళు, రాబోయే రోజుల్లో కూడా మన పార్టీ కోసం పనిచేయబోయే వాళ్ళు, మన పార్టీ విధి విధానాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్ళే వాళ్ళు, బూత్ మేనేజ్మెంట్ చేసేవాళ్ళు, వాళ్ళందరినీ కూడా ఈ క్రియాశీల సభ్యులుగా తీసుకుంటున్నాము. వీళ్ళకి ఇంకా మంగళగిరి ఆఫీస్లో కూడా ట్రైనింగ్ సెషన్ ఉంటుంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఎన్నో ప్రజా సమస్యల మీద కూడా పోరాడడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు చూస్తే మన జనసేన పార్టీ కరోనా సమయం నుంచి కూడా ఎన్నో జనసేవా కార్యక్రమాలు చేస్తుంది. అదేవిధంగా ప్రజా సమస్యల మీద కూడా పోరాడుతుంది. ఎందుకంటే మీరు చూస్తే ఇప్పుడు ఉన్న ప్రభుత్వం తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఎంతో అందరూ ప్రజలందరూ విసిగిపోయినారు, అలసిపోయినారు. ఒక అసంతృప్తి అనేది ఏర్పడిపోయింది ప్రజల్లో, ఒక అశాంతి అనేది వచ్చేసింది.
ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఎన్నో సమస్యల మీద పోరాడతాం. ఇప్పటి వరకు మీరు చూస్తే జనసేన పార్టీ ఇసుక కొరత మీద పోరాడుతూనే ఉండింది. అదేవిధంగా నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి, ఉద్యోగాలు లేవు, వ్యాపారాలన్నీ నష్టాల్లో ఉన్నాయి, అందరూ అప్పులైపోతున్నారు. అదేవిధంగా చూస్తే ఈ పేదలకి ఇళ్ళ భూముల్లో కూడా చాలా స్కాములు జరుగున్నాయి. అదేవిధంగా కరోనా సమయంలో అధికారులందరూ చేతులు ఎత్తేస్తున్నారు, చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, హాస్పిటల్లో బెడ్స్ దొరకటం లేదు, వాళ్ళకి సరైన సౌకర్యాలు లేవు, అందుబాటులో వాళ్ళకి ఫుడ్ కూడా సరిగ్గా ఇవ్వటం లేదని ఎన్నో వీడియోలు కూడా అందరూ చూస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు చూస్తే రైతులకి కనీసం మద్దతు ధరకు లేకుండా పాపం రోడ్లలో ధాన్యాలు పోసేస్తున్నారు. అంటే ప్రతి గింజ కొంటున్నారు అంటున్నారు, కానీ వాస్తవాలకి చాలా దూరంగా ఉన్నాయి. మిల్లర్లు ఆర్బీకే సెంటర్లతో కుమ్ముక్కు అవుతున్నారని చాలామంది రైతులు చెప్తున్నారు. పుట్టి 8,000 ఇప్పుడు వరకు నెల్లూరు చరిత్రలో ఎప్పుడు లేదు. 8,000 పెట్టి అమ్ముతున్నారు. దాదాపు ఎకరాకి కేవలం రెండు పుట్లు 3 పుట్లు లోపలే వస్తున్నాయి. వాళ్ళ పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. మేము కూడా దాని మీద చాలాసార్లు కలెక్టర్ గారిని కూడా కలుస్తున్నాము. ప్రజాప్రతినిధులు అందరూ చేతులు ఎత్తేస్తున్నారన్న భావన ప్రతి ఒక్క ప్రజల్లో వచ్చేసింది. దానికోసం జనసేన పార్టీ రాబోయే రోజుల్లో కూడా పార్టీని ఎంతో బలోపేతం చేసుకొని ప్రజా సమస్యల మీద పోరాడతామని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఎక్కడ ఏం సమస్య ఉన్నా తప్పకుండా జనసేన పార్టీ ఆఫీస్కి రండి, మేము మీకోసం పోరాడతామని మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు క్రియాశీల సభ్యులుగా చాలామంది వచ్చి జాయిన్ అవుతున్నారు. వాళ్ళు సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో ఎంతోమంది ఇతర పార్టీల నుంచి జనసేన పార్టీలో రావటం ఇంకొకసారి వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
ఇది మనుక్రాంత్ గారి సమక్షంలో సుజయ్ బాబు జనసేన నాయకుల ఆధ్వర్యంలో జన సైనికులు ఈరోజు జనసేన పార్టీలో చేరడం జరిగింది. ఎన్నో సంవత్సరాలుగా కళ్యాణ్ గారి మీద అభిమానం దాచిపెట్టుకొని ఈరోజు జనసేన పార్టీకి రావడానికి ప్రయత్నించిన మా సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. క్రియాశీలక సభ్యత్వం అనేది ఒక ప్రత్యేక ప్రక్రియ. గతంలో ఎన్నో సేవలు జనసేన తరపున చేసి మాకు గుర్తింపు లేకుండా పోయింది అన్న వాళ్ళందరినీ ఈరోజు నమోదు చేస్తున్నాం. దీనికి కదిలి వచ్చిన ప్రతి జన సైనికుడికి నేను శుభాభినందనలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో జనసేన పార్టీని మరింత మందితో బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా.